సీఎం తిడితే మీకు చేమ కుట్టట్లేదు, తీస్తారు, మీకు చేమ కుట్టట్లేదు.
ఎవరే ఏం చేస్తారే?
ఒక జన సైనికుడు తెలుసో తెలియక తప్పో చెప్ప తాగిన మైకులో దెబ్బేస్తే వాడిని పద్దెనిమిది రోజుల నుంచి టార్చర్ పెడుతున్నారు మీరు.
విను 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 శ్రీను. ఏమండి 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 శ్రీను, సరే బాబు గారు, శ్రీను.
అంటే మీ పోలీసులు తిడితే మీకు అంత బాధ.
బాబు బాబు
మా డిప్యూటీ సీఎం గారిని ఒక రాష్ట్రాన్ని కాపాడిన వ్యక్తిని మీరు కొడితే మీరు వాళ్ళ కాపలా కాస్తారా ముద్దాయిల్ని?
ఎక్కడ కాపలా కాశారు? ఇప్పుడు వాళ్ళ కోసం వచ్చింది మేము, వాళ్ళ కోసం వచ్చింది.
మీరు మీ డిఎస్పీ గారు మమ్మల్ని మా మీద కేసు పెట్టమని మీకు మీకు సలహాలు ఇస్తారా?
ఇప్పుడు మేము వాళ్ళ కోసం వచ్చింది ఇప్పుడు ఇక్కడికి.
ఎవరు ఇచ్చారా? ఆరుగురు పెట్టి కాపలా మీరు తీసుకొని మేమేం చేయ తీసుకెళ్ళాలని ఉంటాం. రండి ఇక్కడ తీసుకెళ్ళారు, కూర్చోండి కూర్చోండి, అందరూ కూర్చోండి, ఇక్కడ కూర్చోండి, తీసుకెళ్ళాలి, కూర్చోండి,
ఇప్పుడు దానికోసమే కదా వచ్చింది ఇక్కడికి. ఎవరు తీసుకెళ్ళేవారు? బాబు
కూర్చోండి, తీసుకెళ్తాన్నారు, తీసుకెళ్ళండి, కూర్చోండి.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన,
వాటర్ బాటిల్ వాటర్ బాటిల్
జై జనసేన, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జై జనసేన.
ఏమంటే ఏంటంటే సీఏ గారు కాదండి, ఏమన్నారు ఏమన్నారు?
గవర్నమెంట్ మీది, గవర్నమెంట్ మీది అన్నా నేను, గవర్నమెంట్ మీది అన్నా, గవర్నమెంట్ మీదన్నా.
ఒక నిమిషం మాసు.
మీరు ఇలా చేసుకుంటే ఎలాగా? మీకు వినపడకపోతే వినపడకపోతే వినపడినట్టు ఏం మాడతా?
కదా ఏం నాకు మీరు ఫారం పోగానే కాదు ఎలా సరే నేనే నేనే తప్పు అంటాడా?
అబద్ధం ఆడతా కూడా అర్థం పద్ధతి ఉండాలా? అర్థమైందా? ఎందుకంటే పోరంపోగానే ఇప్పుడు గవర్నమెంట్ మీద అయి ఉండి మీరు ఇలా చేస్తే మీ పరువు పోద్ది.
మా గవర్నమెంట్ మీరు గవర్నమెంట్ మాదండి కాదండి, మంచిగా ఉంది
మీ ఇష్టం అది, మీ ఇష్టం అది. అలా చేసుకుంటే కూర్చుంటే మీ పరువు పోద్ది.
గవర్నమెంట్ మాది అన్నట్టుందా అన్నట్టుందా? పోలీస్ చేయట్లా
పడిపించి కూడా కాలం పడుతుంది.
గవర్నమెంట్ అంటే డిప్యూటీ సీఎం గారిని తిడితే మీరు యాక్షన్ తీసుకోవాలి
చేయట్లా
చెప్పగానే వెళ్ళాడు.
కదండి.
ఎవరు లేరు.
ఏమండి ఏమండి
ఇప్పుడు గవర్నమెంట్ సీఎం, గవర్నమెంట్ మాదైనా కూడా డిప్యూటీ సీఎం గారిని ఆడెవడో అసలు ఆర్ఎంపీ డాక్టర్.
సోషల్ మీడియా గురించి సోషల్ మీడియా గురించి తెలిస్తే మీరు ఇలా మాట్లాడరు. సోషల్ మీడియా గురించి నాలెడ్జ్ ఉంటే హైకోర్టు మన ఫ్రీగా వచ్చావా లేదా? చివాట్లు పెట్టింది. కొన్ని ఎఫ్ఐఆర్లు కడుతుంటే మమ్మల్ని వద్దు దించి మమ్మల్ని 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 పోలీసుల్ని.
మమ్మల్ని లెక్కలు తిట్టమన్నారా? మమ్మల్ని లెక్కలు తిట్టమన్నారా? పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని లెక్కలు తిట్టమన్నారా?
మీరు తెలుసుకోండి ఒకసారి, చట్టం తెలుసుకోండి.
చట్టం మాకెందుకండి?
చట్టం మాకు సరే మీ చట్టం మీకు తెలియదు.
చట్టం అంటే చట్టం తెలుసుకోదు కాదండి,
అలా నేను చేయను చట్టం నాకు ఎందుకన్నా నేను ఏం మాట్లాడండి, నేనేం మాట్లాడను, కూర్చుంటానండి, నేను ఏం చేయను.
చట్టం ఏ చట్టం ఏం తెలుసుకోదు. సరే ఒక నిమిషం.
చేస్తున్నాను.